Chandrababu Naidu గారి సర్కార్ ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ బదిలీలు అయిపోవాలి అని చెప్పి ఆ ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి బదిలీల మీద బ్యాన్ ఉంటుంది, నిషేధం ఉంటుంది. పదహైదు ఈ ప్రజా సంబంధిత శాఖల్లో మొత్తం మీద పదహైదు శాఖల్లో బదిలీలు ఉండబోతూ ఉన్నాయి. వైద్య ఆరోగ్య శాఖ ప్లస్ టీచర్ ఉపాధ్యాయులు వీళ్ళిద్దరికీ అయితే బదిలీలు ఉన్నట్లు మిగిలిన పదహైదు శాఖలలో. బట్ గిరిజన ప్రాంతాల్లో రెండు సంవత్సరాలు పనిచేసిన ఉపాధ్యాయులను బదిలీ చేసే అంటే బదిలీ చేయబోతున్నారు. అండ్ ఐదు సంవత్సరాల నుంచి ఒకేసారి పనిచే ఒకే దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ కూడా స్థానచలనం ఉండబోతుంది, అంటే బదిలీ చేయబోతున్నారు. ఐదేళ్ల నుంచి ఒకే దగ్గర ఉన్న వాళ్ళను తప్పనిసరిగా బదిలీ చేయబోతూ ఉన్నారు. బట్ అంటే కొందరికి సంతోషం, కొందరికి బాధ కలిగించే అంశం. కొందరు డెఫినెట్లీ ఉద్యోగులు బదిలీల కోసం అయితే వేచి చూస్తున్న వాళ్ళు ఉన్నారు. కొందరు వాళ్ళకు అనుకూలమైన చోట ఉన్న వాళ్ళు ఏమో జరగకపోతే బాగుండు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వెరసి పదహైదు శాఖల్లో ఒకే దగ్గర ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళకు తప్పనిసరిగా బదిలీ చేసుకుంటూ, అయితే ఇక్కడ భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో బదిలీలలో వాళ్ళకు ప్రియారిటీ ఇవ్వబోతున్నారు భార్యాభర్తలకు. అండ్ అందులో ఎవరైతే ఉంటారో వాళ్ళు కోరుకున్న చోటికి బదిలీ చేయబోతూ ఉన్నారు. అందులోనైతే భార్యాభర్తలకైతే ప్రియారిటీ ఇవ్వబోతున్నారు. సో ఈ నిబంధనలతోటి ఈ బదిలీలు అయితే జరగబోతున్నాయి. మరి ఇక్కడ కూడా చూడాలి, వైసీపీ ఉద్యోగస్తుడు, టీడీపీ ఉద్యోగస్తుడు, జనసేన ఉద్యోగస్తుడు, బీజేపీ ఉద్యోగస్తుడు, ఈ విధంగా ఏమైనా కనుక ఈ బదిలీలలో ప్రియారిటీస్ ఏమైనా ఉంటాయి. ఇది కూడా ఉంటుంది లేండి ఇంటర్నల్గా, ఇదే పెద్దది. And at the same time బ్రహ్మాండంగా పైరవికారులు ఎవరైతే ఉంటారో ఫుల్ ఏమంటారు కావాల్సినంత దున్నుకునే అవకాశం కూడా వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందిలేండి. ఇంతకు ముందు సర్కారులో మనం ఇవన్నీ పెద్ద వినలేదు, కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి అసలు రేట్లు ముందే ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. నీకు బదిలీలు గ్రీన్ సిగ్నల్ రాగానే ఇక్కడ నుంచి ఇక్కడికి మార్పిస్తా, అక్కడి నుంచి ఇక్కడికి మార్పిస్తా, డిమాండ్ ఉన్న దగ్గర లక్షలకు లక్షలు వలికింది. మరి ఎవరెంత సొమ్ము చేసుకుంటారో తెలియదు, కానీ ఉద్యోగుల బదిలీలు అయిపోయే లోపల చూడాలి మరి. సో అధికార పార్టీలో కీలకంగా ఉన్న వాళ్ళు ఒక స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా వాళ్ళకి ఆల్రెడీ డబ్బులు సెటిల్మెంట్ మాట్లాడుకొని పెట్టుకున్నారు చాలా మంది. మరి ఈ బదిలీలలో ఆ చేతి వాట కూడా బాగానే ప్రదర్శించవచ్చాము.